اور سارا سارا چاندرا ونا اب اپنا است نا جگا جی جگ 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 ఈరోజు పార్లమెంట్ సభ్యులు శ్రీ వెంకట మిథున్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా పలమనేరు నియోజకవర్గం పలమనేరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళా సోదరమనులు ముస్లిం సోదరి మనులు కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆయన యొక్క జన్మదినం ఆయనకి ఆ భగవంతుని ఆశీసులు ఎప్పుడు ఉండాలని ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ ఆయన మేలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే రేపు ఆయనకి బెయిల్ ఉన్నది కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీలతో ఆయనకి తప్పకుండా రేపు బయలు వస్తుందని మేము పలము నియోజకవర్గ ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నాము తప్పకుండా రేపు ఆయన వైట్ పేపర్ లాగా బయటకు వస్తాడనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాబట్టి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు సందర్భంగా వైఎస్ఆర్ ప్రభుత్వ ప్రజలకు కూడా నమస్తే మాదిరికి తెలుసు యువ ఎంతో పేరు కెరము మాట్లాడి రెడ్డి గారు గతంలో కూడా మీరు తెలుసు ఆయన ప్యానల్ స్పీకర్ గా కూడా వ్యవహరించినారు అటువంటి ఆయన పైన ఎటువంటి ఆరోపణలు లేకపోయినా కూడా డిక్కర్ కేసులో అక్కడ అరెస్ట్ చేశారు మీరు చూసించారు ఆయనతో ఏ మాత్రం ఆయన ముఖంలో తొణుకు వెనుకు లేదు కారణం ఏంటంటే తప్పు చేయలేదు కాబట్టి తప్పు చేస్తే సహజంగానే మానసికంగా మనం కొన్ని ఇబ్బంది పడతాము కానీ ఆయనకు అటువంటి ఇబ్బంది కూడా లేదు కాకపోతే అక్రమ కేసు కాబట్టి ఏది కాకపోతే రేపు అది ప్రొసీజర్ కాబట్టి ఏసీబీ కోర్టు అంటారు వాళ్ళు తొంభై రోజులు చూసిన తర్వాత బెయిల్ ఇవ్వాలా కాకపోతే హైకోర్టుకి పోతారు ఇది కొంచెము టైం చూసిన టైం కాబట్టి మనంతా కూడా వెయిట్ చేస్తాం గతంలో మనం చూసాం ఆయనకు బెయిల్ రావాలని కోరుకున్నాము కానీ నెల రోజులు గట్టిపోయింది బెయిల్ రాలేదు రేపు మళ్ళీ బెయిల్ పెట్టి కాబట్టి ఖచ్చితంగా ఏసీబీ కోర్టు డిసిందని చెప్పి మనం ఆశిస్తా ఉన్నాం కాకపోతే మళ్ళీ డిపాయింట్ బెయిట్ పిటిషన్ వేసి హైకోర్టు కన్నా వీళ్ళు బెంచ్ తెచ్చుకుంటారు వచ్చిన తర్వాత ఆయన రెట్టించిన ఉత్సాహంతో మొత్తం మొత్తం రాష్ట్రానికే కాదు దేశానికే పరి సుపరిస్థితులు అనమాట చాలా సందర్భంగా మీరుంటారు పార్లమెంట్లో మన ప్రధాని మోడీ గారు కూడా ఆయన కలిసి కర్త అనేది ఆప్యాయంగా మాట్లాడతారు సబ్జెక్ట్ ఉంది సబ్జెక్ట్ అయిన వాళ్ళకి ఇబ్బంది పడాలి అటువంటి ఆయన అరెస్ట్ చేయడం ప్రదర్శించడము సరే ఈ సందర్భంగా ఆయనకు మరిన్ని పుట్టినరోజు జన్మదినాలు జరుపుకోవాలని చెప్పని భవిష్యత్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేకించి మన రాయలసీమ వాసులకు ఆయన సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు మరొకసారి మీరు అందరికీ కూడా జన్మదినం జరుపుకుంటున్న మిథున్ రెడ్డి గారికి పొలం నియోజకవర్గం తరఫున వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ చెప్తే అలాంటి వ్యక్తి మిథున్ రెడ్డి ఆయన వేరే విధంగా ఓడిపించేకి మనిషి లేకుండా ఈరోజు ఆయన పైన కేసులు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేసి ఢిల్లీలో బ్యానర్ స్పీకర్గా ఎదిగిన యువకుడుగా పేరున్న ఈరోజు జిల్లాలోనే ముగ్గురే ముగ్గురు గెలిస్తే ఆ ముగ్గురు ఒకే కుటుంబానికి సంబంధించిన వారు అందులో మిథున్ రెడ్డి గారు పార్లమెంటు ఎన్నికల్లో ఎవరెవరి పైన గెలిచారో రాత్రిపూట మిగతా వాళ్ళకి అందరికీ కళ్ళు కనబడతారు రాబోయే రోజుల్లో కూడా అరేన వాసం తర్వాతనే పట్టాభిషేకం జరుగుతుంది రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఆయన మహానాయకుడు కాబోతాడు మీ అందరి ఆశీర్వాదం ఆయన పైన ఉండాలని భగవంతుని ఆశీర్వాదం ఆయన పైన ఉండాలని రేపు ఆయన బయలుపైన పైన మీ అందరి తరఫున కోరి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారాలు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మన బిహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక రెండు విషయాలు చెప్తాను అక్కడ పై స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టలేరు అదే చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని కూడా మీరు భయపెట్టలేరు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎంత భయపెడితే బంతిని ఎంత కింద కొడితే అంతకి పైకి లేసే రకాలు అవి దాంతోపాటు వాళ్ళ సైన్యాన్నిగా సైన్యంగా మేము కూడా వాళ్ళతో పాటు నడుస్తూ ఉన్నాం ఈరోజు ఒకటే చెప్తున్నా మీరు లిక్కర్ కేసు అంటున్నారు ఆ లిక్కర్ కేసులో ఏదన్నా నిజాలుంటే మేం మేము కూడా భయపడేవాళ్ళం ఈ అబద్ధాన్ని సృష్టించి దాన్ని పెద్దది భూతత్వంగా చూపించాలనుకుంటా ఉన్నారు కానీ చట్టము ఎవరు సొత్తు కాదు చట్టం అనేది ఉండదు ఒకటి ఆ చట్టంతో కడిగిన ముత్యంలాగా మా మిథున్ రెడ్డి గారు బయటకు వస్తారు బయట వచ్చిన తర్వాత దాని ప్రభావము ఎంతుంటుంది అని చెప్పేసి కూడా మీరు చూస్తారు మరొక్కసారి మీరు ఎంత ప్రయత్నించినా కూడా ఏమి జరగదని చెప్పేసి కూడా అనుకుంటున్నా మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ కూడా ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపు